డిసెంబర్ 8, 9 తేదీల్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ను గ్రాండ్ గా నిర్వహిస్తుంది రాష్ట్ర సర్కార్. ఇందుకోసం దేశ విదేశాల్లోని అతిథులను ఆహ్వానిస్తుంది. ఇప్పటికే నిన్న ఢిల్లీలో ప్రధాని మోదీ, పలువురు కేంద్ర మంత్రులు, ఏఐసీసీ అగ్రనేతలను స్వయంగా ఇన్వైట్ చేశారు CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka. Delegates ఆహ్వానం కోసం ప్రత్యేక కమిటీ నియమించింది సర్కార్. ఇక అన్ని రాష్ట్రాల సీఎంలను ఆహ్వానించనున్నారు. ఇందుకోసం మంత్రులు రాష్ట్రాలకు వెళ్తున్నారు. గ్లోబల్ సమ్మిట్ ఇన్విటేషన్ లెటర్లు అందజేస్తారు. జార్ఖండ్ వెళ్లి అక్కడి సీఎంను గ్లోబల్ సమ్మిట్ కు పిలువనున్నారు డిప్యూటీ సీఎం భట్టి. గుజరాత్, జమ్మూ కాశ్మీర్కు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, బీహార్కు వెళ్లి సీఎం నితీష్ కుమార్ ను ఆహ్వానించనున్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి. ఇక పంజాబ్, హర్యానాకు మంత్రి దామోదర, ఏపీ, కేరళకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెళ్లనున్నారు. రాజస్థాన్లో మంత్రి పొన్నం, ఛత్తీస్గఢ్లో కొండా సురేఖ, పశ్చిమ బంగాల్లో మంత్రి సీతక్క పర్యటించనున్నారు. కర్ణాటక, తమిళనాడుకు మంత్రి శ్రీధర్ బాబు, యూపీకి మంత్రి పొంగులేటి వెళ్లనున్నారు. ఇక మధ్యప్రదేశ్లో మంత్రి తుమ్మల, అసోంలో జూపల్లి కృష్ణారావు పర్యటించి సీఎంలను ఆహ్వానించనున్నారు. ఇక ఒడిశాకు మంత్రి వాకిటి శ్రీహరి, హిమాచల్ ప్రదేశ్లో మంత్రి అడ్లూరి లక్ష్మణ్, మహారాష్ట్రకు మంత్రి అజారుద్దీన్ వెళ్లనున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మనకి సెక్రటేరియట్ నుంచి యాదగిరి లైవ్ లో అందిస్తారు. యాదగిరి, రాష్ట్రాల ముఖ్యమంత్రులకు మంత్రుల ఆహ్వానాలపైన అప్డేట్స్ ఏంటి?
జ్యోతి, ఈ నెల 8, 9 2 రోజుల పాటు కూడా తెలంగాణ రైజింగ్ 2047 గ్లోబల్ సమ్మిట్ని హైదరాబాద్లో పెద్ద ఎత్తున ప్రభుత్వం నిర్వహించబోతుంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఫ్యూచర్ సిటీలో చాలా వేగవంతంగా చేస్తూ ఉన్నారు. సో దేశం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా 2000కు పైగా డెలిగేట్స్ ఈ సమ్మిట్కు హాజరయ్యే అవకాశం ఉన్నది. సో దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లలో అధికారులంతా కూడా బిజీ అయ్యారు. అయితే ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి సీఎంలు, తర్వాత దేశ ప్రధానితో పాటు కేంద్ర మంత్రులను ఆహ్వానించేందుకు డైరెక్ట్గా ఆ సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు డైరెక్ట్గా వెళ్ళి ఆ గ్లోబల్ సమ్మిట్కు రావాలని చెప్పేసి డైరెక్ట్గా ఆహ్వానించాలని చెప్పేసి ఇప్పటికే నిర్ణయించారు. అందులో భాగంగానే CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కతో పాటు ఆ ఎంపీలు కలిసి నిన్న ప్రధాని నరేంద్ర మోడీని కలిశారు. డైరెక్ట్గా ఆహ్వాన పత్రికను అందించారు. 8, 9న జరిగే గ్లోబల్ సమ్మిట్కు రావాలని కూడా నరేంద్ర మోడీకి సూచించారు. తర్వాత ఈ గ్లోబల్ సమ్మిట్ ప్రాధాన్యత ఏంటి, ఎందుకు నిర్వహిస్తున్నాము, సో తెలంగాణకు సంబంధించినటువంటి విజన్ డాక్యుమెంటు ఎట్లా ఉండే అవకాశం ఉంటుంది, ఈ రెండేళ్ల కాలంలో రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లారు అనే దాని మీద నిన్న ప్రధాని నరేంద్ర మోడీకి వివరించారు. డైరెక్ట్గా ఆ ఆహ్వాన పత్రికను అందించి 8, 9 2 రోజుల పాటు జరిగే సమ్మిట్కు రావాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఆయనతో పాటు నరేంద్ర మోడీతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిశారు. కేంద్ర మంత్రులకు డైరెక్ట్గా ఆహ్వానాన్ని అందించారు. తర్వాత రాహుల్ గాంధీ, ఖర్గే, సోనియా గాంధీలను కలిశారు. సో వాళ్ళను కూడా డైరెక్ట్గా ఆహ్వానం అందించి ఈ గ్లోబల్ సమ్మిట్కు రావాలని చెప్పేసి నిన్న సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఇక ఇవాళ 4న అందరు మంత్రులు కూడా ఆయా రాష్ట్రాలకు సంబంధించి, ఇతర రాష్ట్రాలకు సంబంధించి డైరెక్ట్గా వెళ్ళి సీఎంలకు డైరెక్ట్ ఆహ్వానం అందించి 8, 9 ఈ 2 రోజుల పాటు జరిగే సమ్మిట్కు రావాలని చెప్పేసి, ఆహ్వానించాలని చెప్పేసి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. అందులో భాగంగానే ఇవాళ పలువురు మంత్రులు ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆ సీఎంలను ఇన్విటేషన్ అందించేందుకు వెళ్తా ఉన్నారు. ఇక నిన్న మొన్న నుంచి కూడా ఎప్పుడైతే ఈ మంత్రులు ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా అప్పచెప్పారో, ఏ ఏ రాష్ట్రానికి ఏ మంత్రి వెళ్ళాలని చెప్పేసి ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆయా మంత్రులకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఆ సీఎంకు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. కొందరి మంత్రులకు ఇప్పటికే అపాయింట్మెంట్ ఇచ్చారు, మరి కొంత మంత్రులు ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి సీఎంల అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళు ఇవ్వగానే వెళ్ళి ఇవాళ కొంతమంది, రేపు కొంతమంది, అంటే వాళ్ళు ఇచ్చినటువంటి టయాన్ని బట్టి మంత్రులు వెళ్ళి వాళ్లకు డైరెక్ట్గా ఆహ్వానాన్ని అందించి 8, 9 ఈ 2 రోజుల పాటు జరిగే సమ్మిట్కు రావాలని చెప్పేసి కోరే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇందులో మేజర్గా మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులకు అప్పగించినటువంటి రాష్ట్రాలు ఒకసారి చూస్తే మనకు ఇందులో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకి జార్ఖండ్ రాష్ట్రానికి వెళ్ళి ఆ సీఎంను ఆహ్వానించాలని చెప్పేసి డిప్యూటీ సీఎంకి అప్పచెప్పారు. ఇక తర్వాత జమ్మూ కాశ్మీరు మరియు ఈ గుజరాత్కు సంబంధించి ఈ రెండు రాష్ట్రాలు కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్ళి ఆహ్వానించనున్నారు. ఇక పంజాబు, హర్యానా దామోదర్ రాజనరసింహ వెళ్ళి ఆహ్వానించనున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్, కేరళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ రెండు రాష్ట్రాలకు వెళ్ళి ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఆహ్వానించనున్నారు. ఇక కర్ణాటక, తమిళనాడు దుద్దిల్లా శ్రీధర్ బాబు వెళ్ళనున్నారు. తర్వాత ఉత్తరప్రదేశ్కు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాజస్థాన్కి పొన్నం ప్రభాకర్, ఛత్తీస్గఢ్కి కొండా సురేఖ, వెస్ట్ బెంగాల్కి సీతక్క, మధ్యప్రదేశ్కు తుమ్మల నాగేశ్వరరావు, అస్సాంకి జూపల్లి కృష్ణారావు, బీహార్కు వివేక్ వెంకటస్వామి, ఒడిశాకి వాకిటి శ్రీహరి, హిమాచల్ ప్రదేశ్కి అడ్లూరి లక్ష్మణ్, తర్వాత మహారాష్ట్రకి అజరుద్దీన్, మహమ్మద్ అజరుద్దీన్. సో ఇట్లా మంత్రులకు, కొంతమంది మంత్రులకు రెండు రాష్ట్రాలు అప్పచెప్పారు, కొంతమందికి ఒక్కొక్క రాష్ట్రాన్ని అప్పచెప్పారు. కాబట్టి ఇప్పటికే ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి సీఎంల అపాయింట్మెంటు ఇప్పటికే కోరారు. కాబట్టి వాళ్ళు ఏ క్షణం ఇచ్చినా వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి 8, 9న జరిగే గ్లోబల్ సమ్మిట్కి ఆహ్వానించే అవకాశం ఉన్నది. కాబట్టి ఈరోజు రేపు ఈ 2 రోజుల పాటు పూర్తిగా అన్ని రాష్ట్రాలకు వెళ్ళి అన్ని రాష్ట్రాల సీఎంలను ఆహ్వానించే అవకాశం అయితే ఉంటుంది. జ్యోతి.